మన విలేజ్ దగ్గర ఉన్న కో ఈ గుండాలయ్య కోనకు వచ్చినాము. ఇక్కడ వచ్చి వర్షాలు పడాలని దీన్ని జ్యోతి పెట్టినారంట, అఖండ జ్యోతి. మా పిల్లలు హాలిడేస్ దొరికితే పోదామని ఒకే ఆలోచన కాబట్టి వచ్చాము. ఇది వచ్చి వాటర్ అండి, ఫిల్టర్ వాటర్ కూడా ఎక్కడ పోవాలో ఆ వాటర్లో మా అక్క కొడుకు లాగుతున్నాడు కుస్తీ పడి. చాలా బాగుంటుంది. అంటే చూడదగ్గ ప్రదేశాలు. ఎవరైనా పులివెందుల దగ్గరలో ఉన్న దూరంగా ఉన్న నా ఫ్రెండ్స్ అయితే వస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. లోపల వచ్చి శివుడు ఉంటాడు, అదే స్వయంభులు అంటారు కదా, అలాగా మొత్తము అన్నీ అవంతగా పుట్టినటివే, ఆర్టిఫిషియల్గా ఏం పెట్టినట్టు కాదు ఇక్కడంతా. మా విలేజ్ చుట్టూ అదొక దైవక్షేత్రం లాగా భావిస్తారు అందరూ. గుండాలయ్య మల్లికార్జున స్వామిన. మేము పోయినాకి డోర్ వేసినారు, మనకు అలవాటే కదా, ఆడ పూజారులు వాళ్ళు వీళ్ళు ఉంటారు. మనం నెలలో రెండు మూడు సార్లు ఖచ్చితంగా పోతామండి ఇట్లా. ఎందుకంటారా దగ్గర మాకు ఒక రెండు మూడు రోజులు హాలిడే దొరికిందనుకో, ఏదో ఒక ఫ్రెండ్స్ పిల్లలు వాళ్ళు వీళ్ళు వస్తారు, పదండి అని పిలుచుకొని పోవడం, చూపించడము. లోపల అఖండ జ్యోతి ఉంది, మా పిల్లోడు లోపలికి పోతాడు. నేను దాదాపుగా పోను, నాకు పాములు అంటే భయము. పాములు ఉంటాయి ఇక్కడిక్కడ. చూస్తాను, అన్నీ చూస్తాను, నేను బాగా చూస్తా. అనొచ్చు నేను పేరు సుభాన్వి, మీరు ఇలా ఇలా అని, అదేం లేదండి. మనసులో నాకు ఒక్కడే ఒక్కడు మా అల్లనే. కాకపోతే అన్నీ తిరిగి చూస్తూ ఉంటాను. దాని తప్పే ఉంది. చుట్టాలండి వీళ్ళంతా మనకు చుట్టాలు, చిన్నమ్మ పెదనైనా మామ అత్త అంటాలే, అట్లా వీళ్ళంతా మనకు రిలేషన్ అంతే. మా తండ్రి అయితే అల్లనే, ఇది ఫిక్స్. కాకపోతే నేను చూడ్డానికి ఏం మొహమాటం లేదు, బాగా చూస్తాను. అందరు అంటారు మీరు గుళ్ళు గోపురాలు పోతారే, గుళ్ళు గోపురాలు పోతారని. పోవడంలో తప్పేముందండి. అది అఖండ జ్యోతి. నాకు ఆప్షన్ ఉంది ఇక్కడ చూ ప్రతి ఒక్కరికి చూపించడానికి, కాబట్టి నేను చూపిస్తాను ఇక్కడ ఉన్న టెంపుల్స్ అంతా. నా ఫ్రెండ్స్ ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళ కోసం నేను, ఎవరి కోసం కాదు. నా ఫ్రెండ్స్ ఉన్నారు, నా బంగారు ఫ్రెండ్స్ అమ్మాయిలు. ఏం చేస్తాం, ఆల్మోస్ట్ అంతా బాగా చూస్తూ ఉంటారు. నేనైతే వాళ్ళ కోసమే, వాళ్ళు రాలేని పొజిషన్లో ఉంటారు కాబట్టి ఆ లాంగ్ జర్నీ వచ్చేవాళ్ళు ఆఫ్రికాలో ముగ్గురు ఉన్నారండి, ముఖ్యంగా మెయిన్ వాళ్ళ కోసం చూస్తా పెడతా నేను, దానికోసమే. నా తోట అది ఇది అని మా రిలేషన్ చూస్తూ ఉంటారు, అందరు చూస్తూ ఉంటారు వాళ్ళ కోసము. ఏం తప్పేముందండి తెలుగు దేవుళ్ళ దగ్గరికి పోతే, నాకైతే ఏం తప్పు అనిపించదు, నేను వెళ్తాను. అట్లానే టెంకాయలు గింకాయలు కొట్టే అలవాటు మనకు లేదు, జస్ట్ చూడడం వరకే. అందరు అంటారు ఏం ముక్కున్నావు ముక్కున్నావు అని, ముక్కునే టైప్ కాదు మనము, చూసే టైపే. ఇది గజస్తంభము, చాలా అంటే చాలా బాగుంటుంది.
గుండాలయ్య కోన ఇది ఆల్రెడీ ఒకసారి చూపించిన అనుకుంటా, చూపించలేదులేండి, ఇది చూపించలేదు. పంచలింగాల కోన చూపించలేదు మీకు. గుండాలయ్య కోన ఇదే ఫస్ట్ టైం చూపించడము. ఇంకా వెంగముని స్వామి కోన ఉంది, అమ్మకపల్లి ఉంది. ఏమంటే టైం అడ్జస్ట్ అవ్వలేదు. ఇదైతే కొంచెం చాలా దగ్గరగా ఉంటుంది నాకు, అందుకోసం నేను ఇక్కడికి బాగా పోతాను. చాలా అంటే చాలా వీడియోస్ ఉన్నాయి మాకు, మా ఫ్రెండ్స్తో కలిసి ఉన్న వీడియోస్ ఇక్కడంతా. వాళ్ళ పిల్లల్ని వేసుకొస్తారు, నా పిల్లల్ని వేసుకొని పిల్లల బ్యాచ్ తల్లుల బ్యాచ్ పోయి అన్నీ చూస్తాము. చాలా అంటే చాలా బాగుంటుంది. నాది నేను పెట్టే వీడియోలు ఆల్మోస్ట్ అందరికీ నచ్చుతాయి. ఒకవేళ ఏమన్నా నచ్చకుండా ఉంటే జస్ట్ కామెంట్ చేయండి, నేను అడ్జస్ట్ చేసుకుంటాను. ఇప్పుడు ఈరోజు వచ్చి రెండు రోజులు టైం వచ్చిందని వచ్చినాం అంతే. అదే అది వర్షం కోసము అఖండ జ్యోతి వెలిగించినారంటే మా పిల్లలు పోయి చూసేద్దాం పామా అంటే వచ్చినాను. ఏం లేదండి, బాగా అందరూ ఎవరైనా రావచ్చు ఇక్కడికి. కులం లేదు, మతం లేదు, జాతి లేదు, ఏం లేదు. అందరూ all all are equal for God. దేవుని ముందర అందరం సమానమే. కులం మతం మనం సృష్టించుకున్నదివే. నాకేం అట్లా ఫీలింగ్స్ ఏం లేవు, క్యాస్ట్ ఫీలింగ్ ఏం లేదు. కాబట్టి ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉంటే నా ఫ్రెండ్స్కి చూ కొత్తగా మా ఛానల్ చూస్తే please subscribe my channel. Thank you so much.